హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను ఒక ఫ్రూట్ తోటి నోరూరించే స్నాక్ తయారు చేసుకుంటున్నాను. అదేంటో మీకు కూడా షేర్ చేస్తాను. ఇప్పుడు మోడర్న్ కిడ్స్కి ఈ పండు గురించి ఇలా చేసుకొని తింటారని కూడా తెలిసి ఉండకపోయి ఉండొచ్చు. ఎవరన్నా ఈ వీడియో చూస్తున్నట్టయితే మోడర్న్ కిడ్స్ ఒకసారి ట్రై చేయండి ఎక్కడన్నా దొరికినప్పుడు, చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఇదేంటంటే వెలగపండు అండి. ఈ సైజ్ చూసి నేను పిందెలేమో ఏం బాగుంటాయి ఇలా అనుకున్నాను, కానీ మంచిగా ఒకటి పగడగొట్టంగానే అసలు గుజ్జు చాలా బాగుంది, మంచి స్మెల్ వస్తూ ఉంది. ఇలా గుజ్జు అంతా కలెక్ట్ చేసుకున్న తర్వాత కొంచెం కారం కొంచెం ఉప్పు వేసుకుంటే ఆల్రెడీ ఫ్రూట్ వచ్చేసి లైట్ స్వీట్లో ఉంటుంది పండింది కాబట్టి. మూడు రకాల రుచులతోటి అసలు ఇలా పేస్ట్ లాగా చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇలా కలిపి పెట్టుకుంటే ఎక్కువ రోజులు కూడా ఉంటుంది, కానీ మనం అన్ని రోజులు ఉంచం కదా, ఇది తింటూ ఉంటే ఇంకా అసలు ఆపాలనిపించదు అనమాట. అసలు కలుపుతుంటే నాకు నోరు ఊరిపోతుంది. అసలు ఎంత బాగుంటుందో, పుల్లగా తీయగా కారంగా. ఎప్పుడన్నా మీకు కూడా దొరికినప్పుడు ట్రై చేయండి. ఇంకొకటి వెలగపండు ఏనుగు మింగేసి లోపల గుజ్జంతా తినేసి కాయ కాయగా ఎలా ఉండిందో అలా బ-, బయటకు ఊసేస్తుందంట. అది నేను ఎప్పుడు చూడలేదు. ఈసారి ఎప్పుడన్నా తిరుపతి వెళ్ళినప్పుడు ఎలగపండు తీసుకెళ్ళి ఎక్కడన్నా ఏనుగు ఉంటే పెట్టి చూడాలండి. అసలు షెల్ చాలా గట్టిగా ఉంటది, మరి లోపల ఉన్న గుజ్జు ఎలా తినేస్తుందో ఏనుగు నాకు తెలియదు, ఎప్పుడు చూడలేదు. అంటుంటారు, నేను విన్నానే కానీ చూడలేదు. రెసిపీ నచ్చిందా అండి? కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.